నమస్కారం, నా పేరు కడం లింగయ్య, జిఎంపిఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం వెలిశాల గ్రామంలో ఎల్లంల సమ్మయ్య అనే గొర్రెల కాపరి గొర్రెలను సుమారు 30-32 గొర్రెలను 35 గొర్రెలు కుక్కల దాడిలో చనిపోయినాయి. ఈ కుక్కల దాడిలో చనిపోయిన గొర్రెల కాపరికి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇతనికి ఆర్థిక సాయం చేయవలసిందిగా మేము జిఎంపిఎస్ నుండి అధికారులను కోరడం జరిగింది. గతంలో సుమారు ఒక 2-3 నెలల క్రితం ఇదే గ్రామం ఆయన పేరే ఉండే ఎల్లంల అవులే గొర్రెలను కూడా కుక్కల దాడిలో ఆ గొర్రెలు కూడా చనిపోయి పాపం ఆ కుటుంబం కూడా వీధిన పడే పరిస్థితి ఏర్పడింది. నిన్నగాక మొన్న తూర్పుగూడ గ్రామంలో 50 గొర్రెలను కుక్క దాడిలో 125 గొర్రెలను కుక్కల దాడిలో చనిపోయినటువంటి ఘటన ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ఏర్పడ్డది. అంటే ఈ విధంగా చూసుకుంటూ పోతే ఎక్కడికక్కడ కుక్కలు విపరీతంగా పెరిగి గొర్రెల మీద దాడి చేసి గొర్రె కాపరులను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నాయని చెప్పేసి ఈ కుక్కలను తక్షణమే నివారించాలి, ఈ చనిపోయిన గొర్రెలకు నష్టపరిహారం ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఇప్పటికీ గతం నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా దున్నపోతు మీద వానపడ్డ సందంగా కూడా లేదు. మేము చెప్పదలుచుకుంది ఒకటే, అధికారులకు కుక్కలు విపరీతంగా పెరిగిపోయి గొర్రెలపై దాడి చేస్తూ ఉంది. ఈ దేశంలో పందులకు, పశువులకు, కుక్కలకు ఇన్సూరెన్స్ ఉంది తప్ప ఈ గొర్రెలకు ఇన్సూరెన్స్ లేదు. అదేవిధంగా గొర్రెలు కాసే గొర్రెల కాపరి కూడా జీవిత బీమా లేదు, లైఫ్ ఇన్సూరెన్స్ లేదు. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మేము చెప్పదలుచుకుంది ఒకటే, మేకలకు గొర్రెలకు తక్షణమే ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేయించాలి. అదేవిధంగా గొర్రెల కాపరికి జీవిత బీమా, లైఫ్ ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్, ప్రమాదంతో చనిపోయినటువంటి కాపరునికి 10 లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ వెలిశాల గ్రామ ఈ కాపరులను ఉద్దేశించి ఈ సందర్భంగా మీడియం ద్వారా అధికారులకు చెప్పడం జరిగింది. ఈ ఎల్లంల సమ్మయ్యగా కుటుంబాన్ని తక్షణమే అధికారులు స్పందించి ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ గొర్రెలు చనిపోయిన ఈ కాపరి కుటుంబానికి పరామర్శడం కోసం తిరుమలగిరి మండల జిఎంపిఎస్ జిల్లా అధ్యక్షులు, తిరుమలగిరి మండల అధ్యక్షులు కడారి లింగయ్య, అదేవిధంగా వెలిశాల గ్రామ అధ్యక్షులు కడారి కుమారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాపర్లు అందరూ సమక్షంలో మీడియం ద్వారా ఈ ప్రభుత్వ అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. నమస్కారం, సెలవు.